హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త సమాచారంతో మీ ముందుకు రావడం జరిగిందండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో గత రీసెంట్గా ఒక 1 మంత్ నుంచి కూడా మనకి అకాలమైన వర్షాలు పడుతూ ఉన్నాయి. సో దానిలో భాగంగా చాలా వరకు కూడా మెయిన్లీ ఎక్కువగా రైన్ సీజన్ రావటం వల్ల ప్లాంట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, లీవ్స్ కానీ, లేకుంటే ఫ్లవర్స్ కానీ చాలా వరకు కూడా చాలా చోట్ల కూడా ప్లాంట్స్ అనేవి కూడా డ్యామేజ్ అయిపోయాయి. సో డ్యామేజ్ అయిన వాటిలో కొంతమంది ఏం చేస్తారంటే రీప్లేస్ చేసుకున్నారు. కొంతమంది ఏమో మంచిగా ఉన్న మొక్కలకి ఏంటంటే చాలా వరకు కూడా క్రిమి కీటకాలు అంటే బ్యాక్టీరియా, ఫంగస్ లాంటిది ఎక్కువగా ఈ వానలు పట్టడం వల్ల ఏంటంటే ఎక్కువగా పురుగు ఏర్పడటము, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, లేకుంటే ఫ్లవర్స్ కానీ బాగా పురుగు ఆశించడము, సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. సో మెయిన్లీ నాకు ఈ యొక్క 1 మంత్లో మెయిన్లీ మనకు ఎక్కువగా మెసేజెస్ ఏమొచ్చాయంటే, సార్ మా యొక్క ప్లాంట్స్కి ఎక్కువగా ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ ఫ్లవర్ అనేది బిగ్ సైజ్ రావట్లేదు అని చెప్పేసి అని మెయిన్లీ కొంతమంది కంప్లైంట్. కొంతమంది ఏంటంటే సార్ మా ప్లాంట్ అనేది చాలా హెల్దీగా బుషిగా ఉంటుంది కానీ వచ్చిన పిందె కానీ పువ్వుగా రాలిపోతూ ఉంటుందని చెప్పేసి కొంతమంది కంప్లైంట్. మెయిన్లీ ఇంకొక కొంతమంది ఏంటంటే సార్ మా యొక్క సంథింగ్ లీఫ్ కానీ వెజిటేబుల్స్ కానీ కాయలు కాస్తున్నాయి కానీ టేస్ట్ ఉండట్లేదు, అదేవిధంగా సైజ్ అనేది పెరగట్లేదు అని చెప్పేసి చాలామంది మెయిన్లీ అంటూ ఉన్నారు. సో వీటన్నిటికీ సొల్యూషన్, వీటన్నిటికీ మనము అందరికి కూడా ఒక కాంబో బ్యాక్లో ఒక బాక్స్ లాగా ఏర్పాటు చేసేసి ఎవరైతే మన దగ్గర తీసుకుంటారో వారికి ఇద్దామని చెప్పేసి రెడీగా ఉన్నామండి. సో ఈరోజు ఈ వీడియో ఏమిటి అంటే మన గార్డెన్లో ఏ మొక్కలకైతే పెస్ట్ ఉంటుందో, మన గార్డెన్లో నేను చెప్పినవన్నీ కూడా మీరు సఫర్ అవుతున్నారో వాటన్నిటికీ కూడా ఈరోజు నేను పరిష్కారం ఇస్తానండి. సో కాబట్టి ఎవరు కూడా మన Jai Kisan YouTube channel subscribe చేసుకోండి, అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈ వీడియో మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అదేవిధంగా మీకు ఈ వీడియో కనుక అర్థమయ్యి కనుక సమాచారం మంచిగా ఉంటే మాత్రము మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే చాలా యూస్ఫుల్ వీడియో అందరికి కూడా ఉంటుంది. అదిగాక బయట మార్కెట్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఆర్గానిక్ అని చెప్పేసి అని చాలా మంది కూడా కెమికల్స్ అమ్ముతూ ఉన్నారు. సో వారందరినీ దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో మనం చేయడం జరిగిందండి. సో ఏం లేదండి, చాలా మంది కూడా మెయిన్లీ మన గార్డెన్లో సఫర్ అయ్యేది ఏంటంటే పెస్ట్ కంట్రోల్. సో చాలా చోట్ల ఏంటంటే లీవ్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ప్రజెంట్ మనము మన గార్డెన్లో పెట్టినప్పుడు సర్వసాధారణంగా పెస్ట్ కంట్రోల్ అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే చాలా మంది కూడా పెస్ట్ అనేది బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పెస్ట్ కంట్రోల్ ఆర్గానిక్ అని చెప్పేసి అంటే ఆర్గానిక్ దొరకదమ్మని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో వారందరి ఉద్దేశం కోసం అని చెప్పేసి మనం ఈరోజు ఒక 5 రకాలైన ఆర్గానిక్ కెమికల్స్ అంటే 0.0 కూడా కెమికల్స్ లేకుండా మనము ఒక 5 రకాలైన కాంబో ఆఫర్ మనం ఈరోజు తీసుకురావడం జరిగిందండి. ఇవన్నీ కూడా మన దగ్గర 5 రకాలైన ఇవన్నీ కాంబో ఆఫర్ అండి. సో వీటి యొక్క ఉపయోగం గురించి చెప్తానండి. లాస్ట్లో దీని రేట్ ఎంత, ఈరోజు ఆఫర్ రేట్ ఎంత చెప్తామండి. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి గ్రీన్ హోమ్ లిక్విడ్ అండి. ఇది వచ్చేసి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఇది Organic liquid. ఇది పెరట్లో ఉన్న కూరగాయ మొక్కలకి, పూలకుండీల మొక్కలకి స్ప్రే చేసుకోవటం వల్ల ఎక్కువగా మనకి ఫ్లవర్స్ రావటము, పిందె రావటం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వచ్చిన పిందె కాప నిలబెట్టడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుందండి. సో మెయిన్లీ ఏంటంటే ఇది తెలుగులో మనకి చక్కగా సంభాషణ చేసి ఉంటుంది. చక్కగా తెలుగులో మనం దీన్ని ఏ విధంగా స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అని కూడా మనకి ఫుల్ సమాచారం ఉంటుంది. సో బయట మార్కెట్ ఏంటంటే కొన్న తర్వాత దాని మీద ఏమీ ఉండదు, మనకు అర్థం కాక ఏం చేయాలో తెలియదు. బట్ అలా కాకుండా మన సబ్స్క్రైబర్స్కి మంచిగా అర్థం కావడానికి అని చెప్పేసి అని ప్రతి ఒక్క ఐటెం కూడా, అంటే ఈ బాటిల్లో ఉపయోగాలు ఏంటి, దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి, ఏ టైంలో వాడుకోవాలని చెప్పేసి అని పూర్తి సమాచారం ఇచ్చామండి. ఇది వచ్చేసి green home liquid, plant growth liquid. అంటే ప్లాంట్ మంచిగా బుషిగా పెరగటానికి, మంచిగా గ్రోత్ రావడానికి, వచ్చిన పువ్వు పిందె నిలబెట్టడానికి అని చెప్పేసి అని ఈ యొక్క గ్రీన్ హోమ్ లిక్విడ్ అని చెప్పేసి మనం దీన్ని లాంచ్ చేసామండి. సో ఈ యొక్క కాంబో ఆఫర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇది వస్తుందండి. ఇది వచ్చేసి 100 ml ఉంటుంది, వచ్చేసి 100 ml ఉంటుంది. సెకండ్ వచ్చేసి రనా అని చెప్పేసి అంటే ఇది రనా. సో ఈ యొక్క రనా is benefits ఏమిటి అంటే mealy bugs and pest control, చీమలు, అదేవిధంగా చిన్న చిన్న పురుగులు, అదేవిధంగా లోపల లద్దె పురుగు. అంటే చాలామంది మెయిన్లీ అంటే కాకర, బీర, సొరలు ఏంటంటే లద్దె పురుగు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది ఎట్లాగంటే లోపల ప్లాంట్ అంతా కూడా బయట చూడటానికి బుష్గా ఉంటుంది, కానీ సడన్గా మనకి ఒక రోజు లేచేలోపు సడన్గా ఏమవుతుందంటే ప్లాంట్ చనిపోయి ఉంటుంది. సో దానిలో మెయిన్లీ ప్రాబ్లం ఏంటంటే లోపల పురుగు అనేది కొట్టేయడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మొక్క చనిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క అకాల వర్షాలు కురవటం వల్ల ఏంటంటే మొక్క కూడా అంతా కూడా డల్ అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా పెస్ట్ అంటే మనం ఏదైనా కూరగాయ కోసినప్పుడు లోపల పురుగులు ఉంటాము, లేకుంటే ఫ్లవర్ కోసినప్పుడు ఫ్లవర్లో పురుగులు ఉంటాము. సో ఆ విధంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి సందర్భంలో ఈ యొక్క రణ అని చెప్పేసి అని ఆ పెస్ట్ కంట్రోల్ లిక్విడ్ ఉంటుందండి. సో ఇది ఏంటంటే మనము ఒక 3 ml అంటే ఈ పైన ఉన్న దీంట్లో సగం తీసేసుకొని 1 లీటర్ వాటర్, ఈ డబ్బా ఈ యొక్క మూతకి ఒక 3 ml తీసేసుకొని దానిలో 1 లీటర్ వాటర్ పోసేసుకొని మనము మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్ప్రే చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు విత్ ఇన్ 1 అవర్లోనే మీకు ప్లాంట్స్కున్న పెస్ట్ అంతా కూడా కింద రాలిపోతుంది. సార్ మీరు మరి లోపల రూట్స్లో ఉన్న పురుగు ఏ విధంగా చనిపోతుందని చెప్తున్నట్లయితే మనము ఈ యొక్క 1 లీటర్ వాటర్లో మనం ఇది పోసిన తర్వాత మొక్కకి అంతా కొట్టిన తర్వాత ఈ లోపల ఈ ఏదైతే వాటర్ ఉంటుందో మళ్ళీ కొంచెం ఉంటుంది కదా, వాటర్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఈ సాయిల్ చుట్టూరు కూడా స్ప్రే చేసుకోవటం వల్ల మనము ఈ ఒక 2 days తర్వాత మనకి ఆల్మోస్ట్ ప్లాంట్స్కి వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్తో పాటు ఇది కూడా ఇంక్లూడ్ అయిపోయి లోపల ప్లాంట్స్కి వెళ్ళిపోయి ఆ పురుగు మట్టి తింటున్న పాటు దీంట్లో ఉండే కెమికల్ కూడా ఆర్గానిక్ కెమికల్ కూడా తినటం వల్ల లోపల పురుగు చనిపోతుంది. The best result అండి. పోయిన ఇయర్ మనం ఓన్లీ ఈ రనాని ఆల్మోస్ట్ మనము కొన్ని వందల ఎకరాలకి మనం ఈ రనాన్ని సప్లై చేసామండి. సో దానిలో ఉంచుకొని మనము ఆల్మోస్ట్ ఫార్మర్స్కే ఇస్తున్నాము, మన సబ్స్క్రైబర్స్ ఎందుకు ఇవ్వకూడదు ఉద్దేశంతో మనము ఇది రనాన్ని కూడా మేము లాంచ్ చేసామండి. మీకు ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది pest control liquid, the biggest organic, the biggest అండి. ఇది మనం బయట మార్కెట్లో ఎక్కడికైనా సరే మీరు వెళ్ళి దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు, అంత నెంబర్గా పనిచేస్తుంది. వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ మస్తుగా బాగా పనిచేస్తుంది రనా వచ్చేసి. మీకు కాంబో ఆఫర్లో ఇది సెకండ్ వాడిగా మీకు వస్తుంది.
థర్డ్ వన్ వచ్చేసండి గ్రీన్ హోమ్ లిక్విడ్లోనే నీమ్ ఆయిల్. సో చాలా మంది ఏంటంటే నీమ్ ఆయిల్ బయట మార్కెట్లో కొనుక్కుంటున్నాం కానండి అంత ఘాటు ఉండట్లేదు, అదేవిధంగా నీమ్ ఆయిల్ అని చెప్పేసి ఇస్తున్నారు కానీ అది అంతగా స్మెల్ అనేది నీమ్ ఆయిల్ రావట్లేదు, అదేవిధంగా కొట్టిన విత్ ఇన్ మనకి 1 అవర్ రిజల్ట్ ఏం చూపించడం అని చెప్పేసి చాలా మంది అంటున్నారండి. సో వారందరిని దృష్టిలో ఉంచుకొని ఈ నీమ్ ఆయిల్ కూడా సప్లై చేస్తున్నాము. ఈ నీమ్ ఆయిల్ ఏంటంటే మెయిన్లీ ఇదేంటంటే బాగా ఈ పెస్ట్ కంట్రోల్ ఏంటంటే బాగా ఎప్పుడైతే బాగా బ్యాక్టీరియా ఫంగస్ కానీ బాగా వచ్చినప్పుడు ఈ స్ప్రే చేసుకోండి. లేదంటే ఇప్పుడే స్టార్టింగ్ నాకు దోమ అంటే ప్లాంట్ పట్టుకొని ఇలా ఊపుతుంటే అంతా కూడా దోమ వచ్చేస్తుంది, తెల్లదోమ ఆకంతా ముట్టబడిపోతుంది అన్నప్పుడు ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. ఈ నీమ్ ఆయిల్ కూడా ఏంటంటే 1 లీటర్ వాటర్లో 10 ml, అంటే 1 లీటర్ వాటర్లో ఈ యొక్క 10 ml ఉంటుంది ఇది. దీంతో వేసేసుకొని ఊపేసేసుకొని మొక్కలు స్ప్రే చేసుకోండి ఈ విధంగా సాయంత్రం కానీ. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు ఫస్ట్ దశలో ఉన్నప్పుడు ఈ నీమ్ ఆయిల్తో మీరు పిచికారీ చేసేసుకోవచ్చు. సెకండ్ దశ వచ్చినప్పుడు ఈ రణంతో మీరు పిచికారీ చేసేసుకోండి. అయితే మెయిన్లీ మీరు అనుకోవచ్చు, సార్ ఇది ఆల్మోస్ట్ నీమ్ అనేది మా ఇంట్లో ఉందని చెప్పేసి అంటున్నారండి అని అంటూ ఉంటారు. బట్ ఏంటంటే బయట మార్కెట్లో దొరికే నీమ్ ఆయిల్కి ఈ నీమ్ ఆయిల్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మా సైడ్ అంతా కూడా ఎక్కువగా ప్లాంట్స్ ఎక్కువగా పెంచుతూ ఉంటారు, అదేవిధంగా ఎక్కువగా ఎక్కువగా వేప గింజలు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఆ వేప గింజలు ఏం చేస్తారు, మా సైడ్ మిషన్లో వేసేసుకొని వాటి నుంచి వచ్చే నీముని ఆయిల్ అంతా కూడా వాళ్ళు ఫ్రెష్గా ఉంచుతారు. సో వాటి మనం సేకరించుకొని ఈ విధంగా మనము ఆ బాటిలో తయారు చేసేస్తున్నాం కాబట్టి the biggest neem oil అండి. 0.0 కూడా కెమికల్ అనేది ఉండదు. మీకు చూపించిన ఇవన్నీ కూడా మీకు దాదాపు 5 years వరకు కూడా వ్యారంటీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి రోజ్ మిక్స్ పౌడర్ అండి. ఆల్మోస్ట్ ఇది మన గార్డెన్లో మనకి అవుట్డోర్ అంటే మన ఆఫ్లైన్లో అయితే ఇది హాట్ కేక్ లాగా పోతుంది. ఆఫ్లైన్లో మనం పెట్టిన విత్ ఇన్ ఒక నిమిషంలోనే ఈ సమాచారం తెలిస్తే అందరూ కూడా తీసేసుకొని వెళ్ళిపోతారు. ఈ యొక్క రోజ్ మిక్స్ మెయిన్లీ దేనికి ఉపయోగిస్తారంటే ఓన్లీ ఫ్లవర్స్ కండి. సో మెయిన్లీ చాలామంది ఏంటంటే ఈ ప్రజెంట్ రైన్ సీజన్లో ఎక్కువగా చామంతులు, గులాబీలు, సన్నజాజులు, విరజాజులు, కనకాంబరాలు, మందారాలు ఎక్కువగా పెడుతూ ఉంటారు. కానీ అనుకోకోని ఒక సందర్భాల్లో వాన ఎక్కువగా పట్టడం వల్ల కానీ, మనం మర్చిపోయి వాటర్ తక్కువ ఇవ్వటం కానీ, మర్చిపోయి వాటర్ ఎక్కువ ఇవ్వటం కానీ ఏమవుతుందంటే పువ్వులు ఒక్కోసారి ఏమవుతాయంటే మనకి బయట నర్సరీలో చూపించినప్పుడు పువ్వు ఏమో సైజు ఈ సైజు ఉంటుంది, బట్ మన ఇంట్లో పెంచుకున్న ఫ్లవర్ ఏంటంటే చిన్నగా చిన్న చిన్నగా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని ఉద్దేశించుకొని నర్సరీలో అయితే ఏ విధంగా అయితే వాళ్ళు వాటికి మొక్కలకి ఏ విధంగా అయితే బూస్ట్ ఇస్తున్నారో ఆ బూస్ట్ మనం సేకరించుకొని ఈ యొక్క రోజ్ మిక్స్ పౌడర్ అని చెప్పేసి మనం వీటిని సేల్ చేస్తున్నామండి. ఈ యొక్క రోజ్ మిక్స్ పౌడర్ మీరు ఏం చేసుకోవాలి అనే గురించి మీకు పూర్తి సమాచారం అంతా కూడా ఇక్కడ మొత్తం కూడా మీకు రాస్తుంటుందండి. ఈ రోజ్ మిక్స్ పౌడర్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఒక 2 స్పూన్లు, అంటే మీకు బిగ్ సైజ్ టబ్ కనుక, బిగ్ సైజ్ టబ్ కనుక ఉంటే మాత్రము ఆ యొక్క ప్లాంట్కి చుట్టూరు మట్టి తీసేసుకొని ఒక స్పూను ఆ యొక్క రోజ్ మిల్క్ పౌడర్ తీసుకొని చుట్టూరు చల్లేసేసుకొని దానిపైన మళ్ళీ మట్టి వేసేసేయండి. మట్టి వేసి మీరు లైట్గానే వాటర్ స్ప్రే, లైట్గానే ఓన్లీ వాటర్ పోసేస్తే ఆ వచ్చిన వాటర్ అనేది కుండీలోంచి బయటికి వెళ్ళకూడదు. సో ఆ విధంగా మీరు ఒక రోజు చేసేస్తే ఆ లోపల ఉండే ఆర్గానిక్ పౌడర్ అంతా కూడా రూట్స్ డెవలప్మెంట్ అయ్యి ఆ రూట్స్ నుంచి లోపలికి వెళ్ళి మొక్కకి ఎక్కడైతే కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ లేదో వాటన్నిటిని కూడా ఈ యొక్క రోజ్ మిక్స్ పౌడర్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఫ్లవర్స్ అనేవి చక్కగా బుషిగా పెరుగుతూ ఉంటాయి. సో అప్పుడు మనకి ఏంటంటే మన గార్డెన్లో, మన నర్సరీలో ఏ విధంగా చూసాం ఫ్లవరింగ్, ఆ విధంగా మన గార్డెన్లో వస్తుందండి. The best result. నా గార్డెన్లో నేను బయట మార్కెట్లో ఏ రోజు కూడా నేను కొనుక్కోలేదు. సేమ్ నేను రోజ్ మిక్స్ నేను అందరికీ ఇచ్చేదే ఇస్తున్నాను. నా గార్డెన్లో వాడుకున్న తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాతనే ఈ రోజ్ మిక్స్ ఇస్తున్నానండి. సూపర్ అంటే ఈ సూపర్గా ఈ రోజ్ మిక్స్ పౌడర్ అనేది మస్తుగా వర్క్ అవుతుందండి. సో ఖచ్చితంగా ఇది కూడా మీరు ప్రతి ఒక్క ఫ్లవర్స్ కూడా ట్రై చేయండి. నర్సరీలో ఏ విధంగా ఫ్లవర్ వస్తుందో సేమ్ అదే విధంగా మన గార్డెన్లో ఫ్లవరింగ్ వస్తుందండి. సో లాస్ట్ వచ్చేసి గ్రీన్ హోమ్ ఆర్గానిక్ లిక్విడ్లోనే సీవీడ్ అండి. చాలా మెయిన్లీ ప్లాంట్స్కి చాలా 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 మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే సీవీడ్. సో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సీవీడ్ అంటే ఏమిటి అని చెప్పేసి చాలా మందికి తెలియదు. కొంతమందికి తెలిసినా సరే సీవీడ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియక చాలా మంది కూడా ప్లాంట్స్కి సఫర్ అయిపోతున్నారండి. సీవీడ్లో ఏంటంటే సీవీడ్లో calcium, phosphorus, magnesium, sodium, test mineral waters ఎక్కువ, అంటే ఇవన్నీ కూడా ఎక్కువగా వీటిలో ఉంటాయండి. ఇవన్నీ అన్నిటికంటే కూడా వీటిలో ఉంటాయి. సో మెయిన్లీ ఏంటంటే ఇవి ఎవరైతే బాల్కనీలో మొక్కలు పెంచుకుంటారో, ఎవరైతే కుండీల్లో మొక్కలు పెంచుకుంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఖచ్చితంగా సీవీడ్ మీరు వాడాల్సిందే. ఈ సీవీడ్ని మీరు వాడటం వల్ల ఏంటంటే మొక్క ఎదుగుదల పెరుగుతూ ఉంటుంది. మెయిన్లీ ఏంటంటే మన కుండీలో పెంచున్నప్పుడు రూట్స్ అక్కడే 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 తిరిగి తిరిగి ప్లాంట్ అనేది బుష్గా పెరగకుండా ఆ విధంగా ఉండిపోయి ఆ కాద్దాం వద్దంటే ఫ్లవర్స్ కాయటము, పోద్దాం వద్దంటే పువ్వు పూస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భంలో ఈ యొక్క green home liquid seaweed granule కనుక మనం కనుక చిన్న కుండీల్లో అయితే 20 నుంచి 10 గ్రాములు అంటే అది తీసేసుకొని అలా మట్టి అంతా కూడా పక్కగా వేసుకొని ఆ సీవీడ్ సీడ్స్ని ఆ విధంగా వేసేసుకొని దానిపైన మట్టి వేసేసుకొని లైట్గానే స్ప్రే చేసుకోవాలండి. ప్రతిరోజు డైలీ దాదాపు వన్ వీక్ వరకు కూడా వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వద్దు. లైట్గానే స్ప్రే చేసుకోవడం ఏంటంటే లోపల ఉండే సీవీడ్ స్టోన్స్ అన్ని కూడా నిదానంగా కరిగిపోయి చక్కగా ప్లాంట్స్ ఇచ్చేసుకొని చక్కగా ప్లాంట్ అనేది బుషిగా పెరుగుతుంది. మెయిన్లీ ఏంటంటే రూట్స్ అనేవి మంచిగా డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి. అంటే రూట్స్ అనేవి కొంచెం ఇబ్బంది లేకుండా మంచిగా మంచిగా ఫ్రెష్గా ఉండటానికి ఆ రూట్స్ అనేవి ఆస్కారం ఇస్తుందండి. సో ఇది కూడా మేము మెయిన్లీ మన గార్డెన్లో కావాలండి. సో ప్రజెంట్ ఈ వీడియో ఏంటంటే ఈ యొక్క 2 రకాలైన బాక్సెస్, అదేవిధంగా ఈ 3 రకాలైన లిక్విడ్స్, ఇవన్నీ కూడా బయట మార్కెట్లో మీరు కొనుక్కోవాలంటే ఆల్మోస్ట్ వచ్చేసి 1000 రూపాయల నుంచి ఆల్మోస్ట్ 1000 రూపాయలు 900 వరకు ఉంటుందండి. బట్ ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి కేవలం మనం 740 రూపాయలు మాత్రమే ఈరోజు మనము సేల్ చేస్తున్నామండి. సో మీరు ఎంఆర్పి రేట్ చూసుకున్నట్లయితే ఈచ్ వన్ వచ్చేసి 250 రూపాయలు, అదేవిధంగా 125 రూపాయలు, అదేవిధంగా పెస్ట్ కంట్రోల్ లిక్విడ్ 300, అదేవిధంగా ఇవన్నీ కూడా ఈచ్ వన్ వచ్చేసి 100 100 ఉంటుంది. సో వీటన్నిటిని మనము కంపేర్ చేయకోకుండా ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఎప్పుడైతే మనం ఆదరిస్తున్నారో వారందరికీ ఈ ఐదు రకాలైన ఐటమ్స్ కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ ఐటమ్స్ కేవలము 740 రూపాయలు మాత్రమే. మనము ఆల్ ఇండియా భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము రూపాయి ఛార్జీ లేకుండా ఫ్రీగా డెలివరీ చేస్తామండి. ఇది కూడా మెయిన్లీ ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి ఇవన్నీ కూడా కాంబో ఆఫర్ అంతా కూడా మంచిగా స్పీడ్ పోస్ట్లో పంపిస్తామండి. ఎలాంటి రూపాయి కూడా మాకు అవసరం లేదు, స్పీడ్ పోస్ట్ ఫ్రీగా చేస్తాము. బట్ ఏంటంటే కేవలం 740 రూపాయలు మీరు పే చేసుకుంటే మీకు మీ ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్తారు. Free all India free delivery. అది కూడా ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఎందుకంటే మెయిన్లీ చాలామంది వీడియో చూసిన ఎమ్మట్లోనే విత్ ఇన్ నిమిషంలోనే సార్ మాకు ఒక 4 బాక్స్ ఉంచండి, సార్ మాకు 3 బాక్స్ ఉందని చెప్పేసి అని వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర పంపించేసుకొని తీసేసుకుంటున్నారు. సో కాబట్టి వీడియో చూసిన తర్వాత వీటి యొక్క ఉపయోగాలు తెలుసుకున్న తర్వాత మీకు కావాలి అంటే వాట్సాప్లో sir I want combo organic liquid అని చెప్పేసి అని మీరు మెసేజ్ చేస్తే మీకు టోటల్ అమౌంట్ చెప్పేస్తాను, మీరు పే చేయండి. మీకు విత్ ఇన్ 5 నుంచి 6 డేస్లో మీ ఇంటికి వస్తాయండి. అది కూడా లెంత్ బట్టి, అంటే ఏపీ తెలంగాణ అయితే కొంచెం త్వరగా వస్తాయి, కొంచెం అవుట్ ఆఫ్ స్టేట్స్ అయితే మాత్రము కొంచెం స్లోగా వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. చక్కగా ఈ వానాకాలము మన ప్లాంట్స్ అన్నీ కూడా మంచిగా బుషిగా పెరగాలి, ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకున్న వారు ఎవరైతే ఉంటారో ఆ Jai Kisan యూట్యూబ్ ఛానల్ మీద ఇచ్చే ప్రతి ఒక్క ఐటెం కూడా ఎవరికైతే నమ్మకం ఉంటుందో వారు చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. మీ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైతే కాంబో తీసుకుంటారో మీ ఇంటికి వచ్చిన తర్వాత సార్ మా ఇంటికి వచ్చాయి వీటి గురించి మాకు అర్థం కావట్లా అని చెప్పేసినట్లయితే కూడా మీరు హ్యాపీగా మీరు కాల్ చేయొచ్చు, లేకుంటే మెసేజ్ కూడా చేయొచ్చు. నేను మీకు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సరే మా వర్కర్ సరే మీకు కాల్ చేసి వాళ్ళు దాంతో సమాచారం ఇస్తారండి. సో కాబట్టి Jai Kisan సబ్స్క్రైబర్స్ మంచి అవకాశం అండి ఇది. మనం బయట మార్కెట్లో వెళ్ళి ఇవి కొనుక్కున్నా సరే ఆల్మోస్ట్ మనము ట్రాన్స్పోర్ట్ రాను పోను ఛార్జెస్ కూడా దాదాపు 200 రూపీస్ అవుతుంది. అది కాక వాళ్ళు ప్రతి సమాచారం కూడా మనకి ఇవ్వరు కాబట్టి ఇది కూడా అది కాక ఇది ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ అండి. మీరు భారతదేశంలో ఎక్కడికైనా సరే వెళ్ళి టెస్ట్ చేయించుకోండి, ఎక్కడ దీంట్లో మనకి కెమికల్ ఉందని చెప్పి టెస్ట్ చేయించుకోండి. సో ఇలాంటి మంచి ఆఫర్ అండి, కేవలం 740 రూపాయలకి ఫ్రీ డెలివరీ చేస్తున్నాము. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వినియోగించుకోండి. చక్కగా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేసుకోండి.